మునక్కాయ సాంబార్ చేస్తున్నా. మునక్కాయలు, సొరకాయ, ఉల్లిగడ్డ, ఉల్లాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. పప్పు అయితే కుక్కర్లో వేసి ఇలా మెత్తగా ఉడికించి పెట్టాలి. కుక్కర్లో వేసేటప్పుడే 4 టమాటాలు, 4-5 పచ్చిమిరపకాయలు వేసి ఇట్లా 4 విజిల్స్ వచ్చేదాకానైతే పెడితే ఇది మెత్తగా ఉడికిపోతుంది పప్పు. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. ఇలాంటి ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో మునక్కాయలు, సొరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం, సొరకాయ ముక్కలు. అలాగే మనం ఉల్లిగడ్డ ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసేద్దాం. ఇవన్నీ కూడా వేసేద్దాం. మసలనివ్వాలి మంచిగా. కరివేపాకు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, అట్లాగే కొంచెం చింతపండు. మనం పప్పులో టమాటాలు వేసినాం కాబట్టి చింతపండు బాగా పోసుడు అవసరం లేదు, కొంచెం అంటే కొంచెం పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పప్పు కూడా వేద్దాం. పప్పు మెత్తగా అయితే రుద్దుకున్నాం కదా, పప్పు కూడా వేసేసి కలిపేసి పొయ్యి మీద పెడదాం. ఇలా అన్నీ కలిపేసి ఇప్పుడైతే స్టవ్ ముట్టిద్దాం. పప్పు ఉడికేటప్పుడే ఉప్పు పసుపు అయితే వేసాను. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకున్నాను. కారం ఉంటే పచ్చి ధనియాల పొడి, కొత్తిమీర వేసుకున్నాం కాబట్టి పచ్చి ధనియాల పొడి వేయకున్నా ఏం కాదు. ఇప్పుడైతే కొంచెం కారం వేసుకున్నాం. కారం. ఇప్పుడు ఇవి మంచిగా పీసులు అన్నీ ఉడికేలాగా మసలనివ్వాలి. ఇట్లా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి పప్పుచారు మసలనివ్వాలి. పొంగుకు వస్తుంది. ఇప్పుడైతే మంచిగా మసలనివ్వాలి. ఇట్లా వంగేటప్పుడు కొంచెం నురుగు వచ్చినప్పుడు ఇట్లా కలిపేస్తే మసులుతుంది అన్నట్టు. పప్పుచారు అయితే మసిలింది. ఇప్పుడు కొంచెం అంతా కసూరి మెతి ఇది వేస్తే టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఇట్లా పీసులన్నీ ఉడికిపోయేలాగా మంచిగా మసలనియాలి. పప్పుచారు కూడా ఇట్లా చిక్కగా ఉండాలి. పప్పుచారు అయితే పోసి పెడతాను. ఇప్పుడు ఇట్లా గిన్నె పెట్టి ఆయిల్ అయితే వేసి, ఆయిల్ అయితే వేడిగా, ఆయిల్ అయితే వేడెక్కింది. ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు కూడా పోపు వేసుకోవాలి. అట్లాగే కొన్ని మిరపగింజలు, ఒకటి ఎండుమిరపకాయ మధ్యలో తీసేసుకోవాలి. అవి అయితే మంచిగా ఫ్రై కావాలి. అవి అయితే అయిపోయినాయి ఎల్లిపాయలు. ఎల్లిపాయలు కూడా వేగినాయి ఎర్రగా. పప్పుచారులో అయితే వేసుకోవాలి. మూత పెట్టి మనం కొంచెం మూత జరిపి పప్పుచారు అయితే రెడీ. మునక్కాయ పప్పుచారు అయితే టేస్ట్ బాగుంటుంది. పీసులు అయితే గిట్ల మంచిగా ఉడకనివ్వాలి, టేస్ట్ అప్పుడే బాగుంటుంది పప్పుచారుకి. సొరకాయ పీసులు కానీ మునక్కాయ పీసు కానీ ఇట్లా ఉడకాలి. ఉడికితేనే పప్పుచారు టేస్ట్ అనేది బాగుంటుంది.